కిరిబాటి ఇది పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉన్నటువంటి ఒక చిన్న దేశం. అయితే దీని ప్రత్యేకత ఏమిటంటే ఇది భౌగోళిక పశ్చిమ తీరానికి అతి దగ్గరగా ఉండే దేశాల్లో ఒకటి. మరియు ఇది ప్రపంచంలో మొట్టమొదటి సూర్యోదయం చూసే దేశం కూడా. కిరిబాటి అనే పేరు ఎలా పలకాలో మీకు అనుమానంగా ఉంటుంది. ఈ దేశాన్ని కిరిబాస్ అని పలుకుతారు. అవును, టీ అనే అక్షరాన్ని వారు ఎస్ అని ఉచ్చరిస్తూ ఉంటారు. కిరిబాటి దేశానికి సుమారు 33 చిన్న ద్వీపాలు ఉన్నాయి. వీటిని అటోల్ అంటారు. అవి చాలా తక్కువ ఎత్తులో ఉంటాయి, అంటే సముద్ర మట్టానికి చాలా దగ్గరగా ఉన్నాయి. అందుకే వాతావరణ మార్పుల వల్ల ఈ దేశం చాలా ప్రమాదంలో ఉంటుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి దేశం కూడా. కిరిబాటి యొక్క జాగ్రఫీ విషయానికి వస్తే కిరిబాటి దేశం మొత్తం పసిఫిక్ మహాసముద్రంలో విస్తరించి ఉంటుంది. ఇది మూడవ ప్రధాన ద్వీప సమూహాలతో కలిగి ఉంటుంది. మొదటిది గిల్బర్ట్ ద్వీపాలు, రెండవది ఫినిక్స్ ద్వీపాలు, లైన్ ద్వీపాలు వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. మొత్తం కలిపి సుమారు 33 చిన్న ద్వీపాలుగా ఉన్నాయి. వీటిలో 21 మాత్రమే నివసించదగినటువంటి ద్వీపాలుగా ఉంటాయి. అయితే మిగిలినవన్నీ కూడా నిర్జీవ ద్వీపాలు. కిరిబాటి దేశం భౌగోళికంగా ఎంతో ప్రత్యేకమైనదిగా ఉంటుంది. ఇది ప్రపంచంలోని కొన్ని అరుదైన దేశాల్లో ఒకటి. ఇది ఈక్వెటార్ మీదుగానే అంతర్జాతీయ గడిచిన రేఖ అంటే ఇంటర్నేషనల్ డేట్ లైన్కి ఇరువైపులా విస్తరించి ఉంటుంది. అంటే ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిగా నూతన సంవత్సరాన్ని జరుపుకునే దేశం కూడా. కిరిబాటి దేశ విస్తీర్ణం సుమారు 3.5 మిలియన్ చదరపు కిలోమీటర్లు ఉండవచ్చని అనుకోవచ్చు. కానీ ఇందులో చాలా అద్భుతమైనటువంటి భూభాగం ఉన్నప్పటికీ ఎంతో తక్కువ భూభాగం కలిగి ఉంటుంది. కేవలం 800 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మిగతాది అంతా కూడా సముద్ర జలాలతో నిండి ఉంటుంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ దేశపు ద్వీపాలు ఎత్తు సాధారణంగా 2 మీటర్ల కన్నా తక్కువ ఉంటాయి. అంటే సముద్ర మట్టానికి చాలా దగ్గరగా ఉన్నాయి. అందుకే వాతావరణ మార్పులు, ఐస్ మెల్ట్ వల్ల సముద్ర మట్టం పెరుగుతుంటే ఈ ద్వీపాలు మునిగిపోవడం మొదలైంది. కొన్ని ద్వీపాలు ఇప్పటికీ శాశ్వతంగా నీటిలో కలిసిపోవడం జరిగింది. ఇది కేవలం భౌగోళిక సమస్య మాత్రమే కాదు, కానీ ఇది మానవుల జీవన హక్కులను ప్రభావితం చేసే ప్రపంచ సమస్యగా చెప్పవచ్చు. భవిష్యత్తులో కిరిబాటి ప్రజలు తమ దేశాన్ని కోల్పోయే ప్రమాదంలో కూడా ఉన్నారు. కిరిబాటి యొక్క చరిత్ర. ఈ ద్వీప సమూహంలో మనిషి నివాసం ప్రాచీన కాలం నుండి ఉంది. అయితే సముద్ర దాటి వచ్చిన మైగ్రెంట్లు ముఖ్యంగా మైక్రోనేషియా మరియు పొలినేషియా ప్రాంతాల ప్రజలుగా చెప్పవచ్చు. ఈ దీవుల్లో జీవనం మొదలుపెట్టారు వీరు. శతాబ్దాల పాటు వారు తమ సొంత సంస్కృతి, భాష, జీవనశైలి అభివృద్ధి చేయడం జరిగింది.
ఆ తర్వాత 16వ శతాబ్దంలో యూరోపియన్ అన్వేషకులు, ముఖ్యంగా స్పానిష్ సముద్ర యాత్రికులు మొదటిసారి కిరిబాటి ద్వీపాలను కనుగొనడం జరిగింది. అయితే ఆ సమయంలోనే యూరోపియన్ల ప్రభావం చాలా తక్కువగా ఉండేది. తర్వాత 1892లో బ్రిటిష్ సామ్రాజ్యం ఈ ద్వీపాలను బ్రిటిష్ ప్రొటెక్టరేట్గా ప్రకటించడం జరిగింది. ఇవి గిల్బర్ట్ మరియు ఎలైస్ దీవులు అనే పేరుతో బ్రిటిష్ కాలనీగా మారాయి. ఇప్పటి కిరిబాటి గిల్బర్ట్స్ ఐలాండ్ ప్రాంతంలో ఉంటుంది. అప్పటి నుండి 20వ శతాబ్దం మధ్య వరకు బ్రిటిష్ పాలన కొనసాగించడం జరిగింది. ఈ సమయంలో విద్య, పాలన, మిషనరీ ప్రభావం వృద్ధి చెందాయి. 1940లలో రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో కిరిబాటి కొన్ని ద్వీపాలుగా ఉంది. ముఖ్యంగా తారావానే అత్యంత తీవ్రమైనటువంటి యుద్ధాలు చూశాయి. బెటియో యుద్ధం అనేది ఒక భయంకరమైనటువంటి ఘట్టంగా చెప్పవచ్చు. ఇందులో అమెరికా మరియు జపాన్ సైన్యాలు యుద్ధం చేశాయి. వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ యుద్ధపు అవశేషాలు ఇంకా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత స్వతంత్రం ఉద్యమాలు వేగంగా పుంజుకున్నాయి. చివరకు 1949 ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించింది. కానీ తర్వాత కిరిబాటికి స్వతంత్రం మాత్రం రాలేదు. ఇక 12 జూలై 1979న కిరిబాటి గిల్బర్ట్స్ ఐలాండ్స్ను స్వతంత్ర దేశంగా ప్రకటించడం జరిగింది. మొదటి అధ్యక్షుడిగా ఇరేమోయా తటో అనే ఒక వ్యక్తి ఎన్నికవ్వడం జరిగింది. అప్పటి నుండి కిరిబాటి ఒక ప్రజాస్వామ్య రిపబ్లిక్గా కొనసాగించడం జరిగింది. అయితే అనేక సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు సాగింది. చరిత్రలో చూసినటువంటి యుద్ధాలు, వలస పాలన, స్వతంత్ర పోరాటం ఇవన్నీ కిరిబాటి ప్రజల ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని పెంచుతూ వచ్చాయి. ఇక కిరిబాటి యొక్క సంస్కృతి విషయానికి వస్తే ఈ చిన్న దేశం చాలా అద్భుతమైనటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు, నమ్మకాలు, కళలు గొప్పగా ఉన్నాయి. అయితే కిరిబాటి ప్రజలు జీవితం అనేది సముద్రంలో ముడిపడి ఉంటుంది. వారి ఆచారాలు, నృత్యాలు, కథలు మరియు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. సమూహ జీవనం చాలా ముఖ్యమైనదిగా ఇక్కడ ప్రజలు భావిస్తారు. ఒకటిగా ఉంటూ ఒకరికి ఒకరు సహాయం చేయడం అనేది వారి ముఖ్య విలువగా చెప్పవచ్చు. ఇంటిలో పెద్దవారికి గౌరవం ఇవ్వడం అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయంగా వీరు చెబుతూ ఉంటారు. సాంప్రదాయ వస్త్రధారణ విషయానికి వస్తే మగవారు మరియు మహిళలు ప్రత్యేకమైనటువంటి వేషధారణలో ఉంటారు. మహిళలు ఎక్కువగా సైజ్ లేదా లవాలవు కాస్ట్యూమ్స్ ధరించగా పురుషులైతే సైరా వంటి దుస్తులు ధరిస్తూ ఉంటారు. సంగీతం, నాట్యాలు వంటివి ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. కిరిబాటి సంస్కృతిలో అత్యంత ప్రాధాన్యం కలిగి ఉన్నటువంటి అంశాలు వారు చేసే నృత్యాలు. టే బుక్కి అనే పిలువబడుతుంది ఈ నృత్యం. ఇది నెమ్మదిగా చేతులను వాడుతూ చెప్పే ఒక కథన దృశ్యంగా చెప్పవచ్చు. అంటే మన దేశంలో బుర్రకథ మాదిరి. ఈ నృత్యాల్లో వారు ప్రకృతి, ప్రేమ, ధైర్యం, సముద్ర జీవితం ఇవన్నీ కూడా పాటల ద్వారా వివరిస్తూ ఉంటారు. నృత్యంలో ముఖాభిమానం, అదేవిధంగా చేతి కదలికలు ఇవన్నీ కూడా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. పురాణాలు మరియు నమ్మకాలు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. కొన్ని కథలు సముద్ర దేవతల గురించి, మరికొన్ని ఆదిమ మానవుల యొక్క అవశేషాల గురించి చెబుతూ ఉంటారు. హస్తకళలు కూడా అభివృద్ధి చెందినాయి ఇక్కడ. ముఖ్యంగా తాటి ఆకులతో కూర్చినటువంటి కుర్చీలు, బుట్టలు ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. వాటితో పాటు మాలలు కూడా తయారు చేస్తూ ఉంటారు. ప్రతి గ్రామంలో సాంప్రదాయ వేషధారణ, సాంప్రదాయ వేడుకలు జరిగే సమయంలో పెద్దవారి ఆశీర్వాదంతో పాటు పిల్లలు నుండి పెద్దవారి వరకు అందరూ పాల్గొంటూ ఉంటారు. వీటన్నిటిని చూస్తే కిరిబాటి ప్రజలు తమ సంస్కృతిని ఎంతగా గౌరవిస్తారో మనకు అర్థమవుతూ ఉంటుంది. కిరిబాటి యొక్క ప్రజలు మరియు వారి జీవనశైలి ఎలా ఉంటుందంటే, కిరిబాటి ప్రజలు సాధారణంగా చాలా సాధారణ జీవనశైలిని అనుసరిస్తూ ఉంటారు. తాటి చెట్లు, చేపల పెంపకం ఇవన్నీ కూడా వీరి సంపదగా చెప్పవచ్చు. సముద్రం మీద ఆధారపడడం వీరి జీవన ఆధారంగా ఉంటుంది. ఉదయం వేళ గ్రామాల్లో మగవారు సముద్రంలో చేపలు పట్టడానికి బయలుదేరుతూ ఉంటారు. మహిళలు ఇంటి పని, పిల్లల సంరక్షణ, తినుబండారాలు తయారీలో నిమగ్నమై ఉంటారు. ఎక్కువ కుటుంబాలు సాంప్రదాయ గృహాల్లో నివసిస్తూ ఉంటారు. వీటిని మానేబా అని పిలుస్తూ ఉంటారు. ఇవి తాటి ఆకులతో తయారవుతాయి. గాలి అందేలా నిర్మించుకోవడం జరుగుతుంది. వస్త్రధారణ కూడా చాలా సరళమైనటువంటి వస్త్రధారణగా ఉంటుంది. వేడి కాలం ఎక్కువగా ఉండడంతో ప్రజలు తక్కువ మట్టికే దుస్తులు వేసుకుంటూ ఉంటారు. కుటుంబాలు పెద్దవి, బంధుత్వాలు, సంబంధాలు బలంగా ఉంటాయి. ఒకే ఇంట్లో తాతయ్యలు, నానమ్మలు, పిల్లలు, మనవళ్ళు అందరూ కలిసి ఉంటారు. పిల్లలు స్థానిక పాఠశాలలో చదువుతూ ఉంటారు. కానీ చదువుకు సంబంధించిన వనరులు పరిమితంగానే ఉన్నాయి. కిరిబాటి విద్యా వ్యవస్థ ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. సెలవుల సమయంలో పిల్లలు బయటకు ఆడటానికి వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా సముద్ర తీరాల్లో వారు పాత టైర్లు, బల్లలు, చెక్క బొమ్మలతో ఆడుతూ ఉంటారు. యువకులు చిన్న బోట్లను తయారు చేసుకోవడం జరుగుతుంది. చేపల వేట నేర్చుకోవడం మొదలైనటువంటి వాటితో వృత్తులు వంటివి చేస్తూ ఉంటారు. ఆధునిక సాంకేతికత కొంతమేర ప్రవేశించింది కానీ అయితే ఇంటర్నెట్ స్పీడు చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని గ్రామాల్లో విద్యుత్ ఇంకా అందుబాటులో లేదు. ప్రజలు ఇంకా సౌరశక్తి ఆధారంగా జీవిస్తూ ఉన్నారు. ఇంతవరకు సాధారణ జీవితం గడిపేవారు ఇప్పుడు వాతావరణ మార్పుల వల్ల తమ భవిష్యత్తు గురించి ఆందోళనలో ఉన్నారు. కానీ అయినా కూడా వారు తమ వెనుకబడినటువంటి వనరులతో కూడా సంతోషంగా జీవించగలిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సాధారణత, సమృద్ధి ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి భావనను కలిగించే విషయాలుగా చెప్పవచ్చు. ఇక కిరిబాటి యొక్క భాష విషయానికి వస్తే కిరిబాటి దేశపు అధికారిక భాష ఇంగ్లీషు. రెండవది గిల్బర్టీస్. గిల్బర్టీస్ భాషనే స్థానికులు తే కిరిబాస్ అని పిలుస్తూ ఉంటారు. ఇది ఆస్ట్రోనేషియన్ భాషా కుటుంబానికి చెందినది. అంటే ఇది పొలినేషియా, మైక్రోనేషియా ప్రాంతాల భాషలతో దగ్గర సంబంధం కలిగి ఉంటుంది.
ఏషియా మరియు ఆస్ట్రేలియా రెండు ఖండాల భాషా మిశ్రమంగా చెప్పవచ్చు. గిల్బర్టీస్ భాషలో చాలా విచిత్రమైనటువంటి ఒక విషయం ఏమిటంటే ఈ భాషలో టీ అనే అక్షరాన్ని ఎస్లా ఉచ్చరిస్తూ ఉంటారు. అందుకే కిరిబాటి అనే దేశం పేరును కిరిబాస్ అని కూడా పలుకుతుంటారు. ఎగ్జాంపుల్, టబేటి అనే పదం తబేసి అని చెబుతూ ఉంటారు. అరీకి అనే పదం అరీసి అని చెబుతూ ఉంటారు. ఈ భాషలో వాక్య నిర్మాణం కొంచెం మన తెలుగుతో పోలిస్తే భిన్నంగా ఉంటుంది. ఎగ్జాంపుల్, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అనే మాటను వీరు కోనా ఎరా అని అంటూ ఉంటారు. గిల్బర్టీస్ భాషను చిన్న పిల్లల నుంచి నేర్పించడం జరుగుతూ ఉంటుంది. పాఠశాలల్లో మొదటి నుండి స్థానిక భాషలో బోధన ఉంటుంది. తర్వాత ఇంగ్లీషు వస్తుంది. ఈ విధంగా ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి భాషా వ్యవహారం అనేది మనం చూడవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.